అండి అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు డిఏ బకాయిలు వచ్చేసాయి. ఒక్కొక్కరికి రెండు లక్షలు పెండింగ్లో. టోటల్ అమౌంట్ లిస్ట్ విడుదల. సో పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఈ విషయానికి వచ్చినట్లయితే ఏపీ ప్రభుత్వ ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ ఆశలు త్వరలో తీపి కబురు. దేశవ్యాప్తంగా లక్షలాది మంది ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న కరువు భత్యం డిఏ బకాయిలు మరియు డిఏ పెంపు పైన త్వరలోనే శుభవార్త వెలువడే అవకాశాలు కనిపిస్తున్నాయి. గత పద్దెనిమిది నెలలుగా పేరుకుపోయిన డిఏ బకాయిల చెల్లింపుపై ప్రస్తుతం ప్రస్తుతం సానుకూలంగా స్పందించి స్పష్టమైన ప్రకటన చేయనుందని ప్రభుత్వం మీద విశ్వసనీయ వర్గాల సమాచారము. బకాయిల నేపథ్యం మరియు ఉద్యోగుల డిమాండు. జనవరి రెండు వేల ఇరవై నుంచి జూన్ రెండు వేల ఇరవై ఒకటి మధ్య కాలంలో పద్దెనిమిది నెలల పాటు కోవిడ్ నైన్టీన్ మహమ్మారి కారణంగా దేశ ఆర్థిక పరిస్థితి దృష్ట్యా ఆర్థిక మంత్రిత్వ శాఖ డిఏ డిఆర్ పెంపును మే రెండు వేల ఇరవైలో నిలిపివేసిన విషయం విదితమే. ఈ నిలిచిపోయిన డిఏ బకాయిలను తక్షణమే విడుదల చేయాలని వివిధ ఉద్యోగ సంఘాల నాయకులు చాలా కాలంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం త్వరలోనే ఈ బకాయిల చెల్లింపు అంశాన్ని పరిశీలించి ఉద్యోగులకు ఊరట కలిగించే నిర్ణయం తీసుకుంటుందని వారు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కొన్ని అంచనాల ప్రకారంగా ఉద్యోగులకు వారి స్థాయిని బట్టి రెండు లక్షల వరకు కూడా బకాయిల రూపంలో అందే అవకాశాన్ని ఉందని తెలుస్తోంది. బకాయిల అంచనా స్థాయిని బట్టి డిఏ బకాయిల మొత్తం ఉద్యోగి స్థాయి, లెవెల్ మరియు వారి యొక్క ప్రాథమిక వేతనంపై ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకు లెవెల్ వన్ ఉద్యోగులకు డిఏ బకాయిలు సుమారుగా పదకొండు వేల ఎనిమిది వందల ఎనభై నుంచి ముప్పై ఏడు వేల ఐదు వందల యాభై నాలుగు మధ్య ఉండవచ్చని అంచనా. లెవెల్ థర్టీన్ ఉద్యోగులకు బకాయిలు సుమారుగా లక్ష నలభై నాలుగు వేల రెండు వందల నుంచి రెండు లక్షల పద్దెనిమిది వేల రెండు వందల వరకు అందే అవకాశం అయితే ఉంది. అలాగే లెవెల్ ఫోర్టీన్ మరియు అంతకంటే పై స్థాయి ఉద్యోగులకు ఈ మొత్తం మరింత ఎక్కువగా ఉంటుంది. ఈ డిఏ పెంపు మరియు బకాయిల చెల్లింపు ప్రభుత్వ ఉద్యోగులతో పాటు ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగులు మరియు పెన్షన్లకు కూడా వర్తిస్తుంది. డిఏ పెంపు అంచనాలు. ప్రస్తుతం డిఏ బకాయిలతో పాటుగా తదుపరి డిఏ పెంపు ఎంత ఉంటుందనే అంశంపైన కూడా ఉద్యోగుల్లో తీవ్ర చర్చ జరుగుతోంది. వాస్తవానికి డిఏ పెరుగుదల అనేది అఖిల భారత వినియోగదారుల ధరల సూచి A I C P I W All India Price Consumer Price Index ఇండస్ట్రియల్ వర్కర్స్ గణాంకాలపై ఆధారపడి ఉంటుంది. సో మార్చి రెండు వేల ఇరవై రెండులో ఏఐసిపిఐ సూచిక గణనీయ గణనీయమైన పెరుగుదల నమోదైంది. దీని ఆధారంగా ప్రభుత్వం డిఏని మూడు శాతం నుంచి ఐదు శాతం వరకు పెంచే అవకాశం ఉందని అయితే ఉద్యోగులు అంచనా వేస్తున్నారు. ఒకవేళ ఐదు శాతం పెంపు కేబినెట్ ఆమోదం తెలిపితే ఉద్యోగుల ప్రస్తుత డిఏ ముప్పై నాలుగు శాతం నుంచి ముప్పై తొమ్మిది శాతానికి అయితే చేరుకుంటుంది. జీతంపై ప్రభావం. డిఏ పెంపుతో ఉద్యోగుల నెలవారీ జీతంలో పెరుగుదల ఎలా ఉంటుందో చూద్దాము. ఒక ప్రాథమిక వేతనం, ఒక ప్రాథమిక ఉద్యోగి యొక్క బేసిక్ పే యాభై ఆరు వేల తొమ్మిది వందలు అనుకుందాము. ప్రస్తుతం ముప్పై నాలుగు శాతం డిఏ ప్రకారంగా నెలకు పంతొమ్మిది వేల మూడు వందల నలభై ఆరు రూపాయలు అయితే రావటం జరుగుతుంది డిఏగా. ఒకవేళ ముప్పై తొమ్మిది శాతం డిఏ అంటే ఐదు శాతం పెంచితే డిఏని, సో వారికి నెలకు ఇరవై రెండు వేల నూట తొంభై ఒక రూపాయి డిఏ అందుతుంది. అంటే అదనంగా ప్రతి నెల రెండు వేల ఎనిమిది వందల నలభై ఐదు రూపాయలు, అంటే వార్షికంగా సంవత్సరానికి ముప్పై నాలుగు వేల నూట నలభై రూపాయలు అదనంగా ప్రయోజనం చేకూరుతుంది. మొత్తం మీద ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు డిఏ బకాయిలు మరియు తదుపరి డిఏ పెంపు విషయంలో త్వరలోనే సానుకూల వార్తలు వినే అవకాశం ఉంది. దీనిపై అధికారిక ప్రకటన వెలువడిన తర్వాత పూర్తి స్పష్టత వస్తుంది. ఈ నిర్ణయం లక్షలాది కుటుంబాలకు ఆర్థికంగా కొంత ఊరటనిస్తుందని ఆశించవచ్చు.